కామారెడ్డి పట్టణంలోని ఇటీవల డ్రంక్ అండ్ డ్రైవ్లో మద్యం సేవించి దొరికిన ఇరవై తొమ్మిది మందిని సెకండ్ క్లాస్ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా, నలుగురికి ఒకరోజు చొప్పున జైలు శిక్ష మరియు మిగతా వారికి జరిమానా విధించడం జరిగిందని పట్టణ సీఐ నరహరి సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో తెలిపారు. అనంతరం వారికి కామారెడ్డి పట్టణ సీఐ నరహరి కౌన్సిలింగ్ నిర్వహించి, ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, ట్రాఫిక్ రూల్స్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాలని తెలియజేశారు. తమ ప్రాణాలను కాపాడుకొని తమ కుటుంబాలను కాపాడుకోవాలన్నారు. మద్యం తాగి వాహనాలు నడిపితే చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయని సీఐ నరహరి హెచ్చరించారు.